శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.
ధర్మమూర్తి. ఆంధ్రదేశంలోని గుంటూరు పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం మన్నవ. మన్నవ గ్రామం ఎందరో మహనీయులకు, ఋషిపుంగవులకు నిలయం. చక్కని దేవాలయాలతో, పచ్చని పంట పొలాలతో, స్వచ్ఛంగా పారే సెలయేళ్లతో, భక్తి తత్పరులైన మహిళ తల్లులు, ధర్మాత్ములై జీవించే ప్రజలతో అలరారేది చిన్న గ్రామం మన్నవ. ఆ గ్రామమే మన శ్రీ భరద్వాజుల గురుదేవుల ధర్మపత్ని, మా అక్కగారు అయిన శ్రీ అలివేలు మంగతాయారు గారి జన్మస్థలం. ఆ గ్రామ వాస్తవ్యులైన శ్రీ మన్నవ బాలకృష్ణ శర్మ గారు, శ్రీమతి రంగనాయకమ్మ గారు అనే పుణ్యదంపతులకు కుమార్తెయే మన మాతృశ్రీ అలివేలు మంగమ్మ గారు. అలివేలు మంగమ్మ గారి వంశస్థుల్లో చాలామంది దైవ సాక్షాత్కారం పొందిన మహాభక్తులు, యోగులు అయి ఉండటం వల్ల వంశానుగతంగా అలవడిన ఆధ్యాత్మిక చింతన చిన్నతనం నుండే ఆమెలో ప్రస్ఫుటమవుతూ ఉండేది. దానికి తోడుగా మా కుటుంబం అంతా జిల్లేళ్ళమూడి వాస్తవ్యురాలైన రాజరాజేశ్వరి ఉపాసకురాలు జిల్లేళ్ళమూడి అనసూయమ్మ గారి పట్ల భక్తి ప్రపత్తులు కలిగి తరచూ జిల్లేళ్ళమూడి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. మన్నవ గ్రామ వాస్తవ్యులు శ్రీ బాలకృష్ణ శర్మ గారి పినతండ్రి గారైన శ్రీ మన్నవ సీతాపతి శర్మ గారి కుమార్తె జిల్లేళ్ళమూడి అనసూయమ్మ. ఆమె భర్త బ్రహ్మాండం నాగేశ్వరరావు గారు జిల్లేళ్ళమూడి గ్రామ కరణం అవటం వల్ల ఆమె జిల్లేళ్ళమూడి అమ్మగా ప్రసిద్ధిగాంచారు. ఆమె మాకు బాగా దగ్గర బంధువు. వరుసకు మేనత్త అవటం వల్ల మా రెండు కుటుంబాల మధ్య రాకపోకలు ఉండేవి. మహిమాన్వితురాలైన జిల్లేళ్ళమూడి అమ్మ నుండి మా కుటుంబంలోని అందరూ ఆధ్యాత్మిక సాధనా విధానాలు, మంత్రదీక్షలు పొందటం జరిగింది. అలా ఆధ్యాత్మిక వాతావరణంలో ఉన్న మా కుటుంబంలో ఎప్పుడూ భక్తి ప్రసంగాలు, దైవ చింతన జరుగుతూ ఉండేవి. ఆధ్యాత్మిక చింతనకు మొట్టమొదటి ఆలంబనం జీవితాకర్షణల పట్ల నిర్లిప్తత, వైరాగ్యము. సుఖజీవనం సాగించే వారికైతే ఆ జీవితానందాలకే నిరంతరం అంటిపెట్టుకుని ఉండాలని అనిపించటము, కష్టజీవులకు జీవిత సుఖాలు అనుభవించాలని ఆశా తపన, ఇక మానవులందరికీ ఆత్మీయ స్వజనుల పట్ల మమతానుబంధాలు, వీటన్నిటి పట్ల ఎంతో కొంత నిర్లిప్తత ఉన్నవారే ఆధ్యాత్మిక జీవితం వైపు మొగ్గుతారని అనిపిస్తుంది. ఒక మహాత్ముడు చెప్పినట్లు కాముడు రాముడు ఒకే చోట నిలువరు కదా. ఆధ్యాత్మిక కాలాంతరంలో జిల్లేళ్ళమూడి అమ్మపై భక్తి అనే ప్రపంచంలోకి ఆకర్షింపబడటానికి ముందుగా ఆమెలోని వైరాగ్యము, ధర్మాచరణ పట్ల అంకిత భావాలే పునాదిరాళ్లుగా ఆ దివ్య సౌధ నిర్మాణానికి కారణభూతాలనేది విస్పష్టం. చిన్న వయసు నుండి ఆడంబరాలకు, కష్ట సుఖ సౌఖ్యాలకు దూరంగా ఉండే ఆమె కుటుంబ సౌఖ్యుల కష్టసుఖాల పట్ల ఎంతగానో స్పందించేవారు. పెద్ద కుటుంబం, అంతా చిన్నపిల్లలు. అమ్మ ఒక్కతే కష్టపడుతుండటం చూడలేక ఆ చిన్న వయసులోనే తనకు చేతనైన పనులు అందుకుంటూ అమ్మకు సహాయపడేవారు అలివేలు మంగమ్మ గారు. తల్లిదండ్రులు తాత ముత్తాతలు అద్భుతమైన వితరణశీలులు. వందల ఎకరాల భూసంపద, అధిక సంఖ్యలో పాడిగేదెలు, ఆవులు, అలా సుసంపన్నంగా ఉండేది ఆ కుటుంబం. ప్రతినిత్యం వచ్చే అతిథి అభ్యాగతులు, ఎప్పుడూ ఇంటి నిండా బంధుజనులు, పేద ప్రజలను ఆదుకునే దయాశీలత. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం దాన ధర్మాలకు సంపదంతా కరిగిపోయింది. మా తరం వచ్చేసరికి మధ్యతరగతి కుటుంబంగా మిగిలిపోయిన ఆ స్థితిలో ఆర్థిక ఇబ్బందులు చూసి అక్కయ్య హృదయం తల్లడిల్లేది. ఎంతగా అంటే త్వరగా చదువు పూర్తి చేసి ఏదో ఒక ఉద్యోగం సంపాదించి నాన్నకు ఆర్థికంగా సహాయపడాలి. అప్పట్లో అంటే జిల్లెళ్ళమూడి వెళ్ళటానికి ముందు నిరంతరం ఆమెది అదే తపన, ఎప్పుడూ అదే ఆరాటం. చిన్నవారమైన మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తూ నాన్న కష్టపడుతున్నారని, బాగా చదివి పైకి రావాలని చెబుతూ ఉండేవారు. ఆమె గుంటూరు హిందూ కాలేజీ హై స్కూల్లో ఎస్ఎల్సి వరకు చదివారు. చదువుపై చక్కని ఏకాగ్రత, శ్రద్ధ ఉండేవి. తన దస్తూరి ఎంత బాగుండేదో. హ్యాండ్ రైటింగ్ పోటీలో ప్రథమ బహుమతి వచ్చింది. ఇక ఆధ్యాత్మికకు ఆధ్యాత్మికతకు ముఖ్య సోపానమైన ధర్మాచరణ అనే అంశం పరిశీలిస్తే ఆమె జీవిత విధానమే ధర్మాచరణకు ప్రతిరూపం. ఒక సందర్భంగా ఈ చిన్న ఆమె చిన్న వయసులో జరిగిన ఒక విషయం నేను విన్నది చెప్తాను. అంటే ఇప్పటికీ నాది చాలా చిన్న వయసు కనుక. ఆ రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక బావి ఉండేది. ఆ గిలక బావుల నుండి తాడుతో నీళ్లు తోడుకుని వాడుకుంటూ ఉండేవాళ్ళు. మా పక్క ఇంట్లో నడవలేని ముసలమ్మతో ఆ ఇంట్లోని వారు నీళ్లు ప్రతిరోజు తోడిస్తూ ఉండేవారట. ఆమె నిలబడలేక బావి పక్కనే కూర్చుని అతి కష్టంతో నీళ్లు తోడుతుంటే చూస్తున్న అమ్మగారు గబగబా వెళ్ళి ఆమెకు సహాయపడేవారు. ఆ ఇంట్లోని వారి గురించి వీళ్ళు ఆమె పట్ల ఎంత పాపం చేస్తున్నారో కదా అనేవారట. మరొక సంఘటన నాకు గుర్తున్నది చెప్తాను. మా పక్క ఇంట్లో చాలామంది కుటుంబ సభ్యులతో ఒక ధనవంతుల కుటుంబం కూడా నివసిస్తూ ఉండేది. ఆ ఉమ్మడి కుటుంబంలో మంచాన పడిన ఒక శతవృద్ధుడు ఉండేవాడు. ఒకరోజు మా ఇంట్లో చేసిన ఒక పిండి వంటను మాకు ఎంతో స్నేహంగా ఉండే పక్క ఇంటి వాళ్ళకు కూడా ఇచ్చాము. దానిని వాళ్ళ ఇంట్లోని ప్రతి ఒక్కరూ తీసుకోవడమే కాకుండా చక్కగా మంచంలో ఉన్న ఆ శతవృద్ధునికి కూడా బతిమిలాడి తినిపిస్తున్నారు. ఆ దృశ్యం చూసిన అమ్మగారు నాతో, చూసావా, ఇది ధర్మం అంటే. ఈ పిండి వంట ఈ తాతగారి దాకా చేరింది. ఆ ఏం తింటాళ్లే, ఏం తినివాళ్లే అనుకోకుండా ఎంతో ప్రేమగా శ్రద్ధగా బ్రతిమిలాడి తినిపిస్తున్నారు. ధర్మం అంటే ఇది అన్నారు. ఆ తర్వాత ఆమె జీవితం అనూహ్యంగా మలుపు తిరిగింది. పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో అలివేలు మంగమ్మ గారు ఒకసారి కుటుంబ సభ్యులతో జిల్లెళ్ళమూడి వెళ్ళారు. కొద్ది రోజులు అమ్మ సన్నిధిలో గడిపిన అనంతరం కుటుంబ సభ్యులంతా గుంటూరు తిరిగి వచ్చారు. అంటే మా నాన్నగారు గుంటూరు జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ ఉండటం వల్ల కుటుంబం గుంటూరులో నివసిస్తూ ఉండేది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.